హాయ్ అండి, welcome to Sreelakshmi collections. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా అండి. మన కస్టమర్స్ చాలామంది viscose georgette sarees చేయండి, తీసుకురండి అని అంటున్నారు. మళ్ళీ ఫోర్త్ టైం కూడా తీసుకురావాల్సి వచ్చింది. ఫోర్త్ టైం చేస్తున్నా అండి వీడియో అయితే viscose georgette georgette sarees మీద. ఓకే అండి, sarees చూసేద్దామా అండి. కోల్డ్ అయిందండి, నాకు వాయిస్ కూడా సరిగ్గా రావడం లేదు, సారీ ఏమనుకోవద్దు. viscose georgette sarees అండి, ఆల్రెడీ మీకు తెలిసిందే కాబట్టి ఓపెన్ చేయడం లేదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి. ఓకేనా? మీకు శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా అండి? ఇది వచ్చేసి బ్లూ అండి, బ్లూకి ఇంక్ బ్లూ కాంబినేషన్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి ఇది లోటస్ ఫ్లవర్స్తో ఇచ్చాడు అనమాట బ్లౌజు. శారీ కూడా అంతే అనమాట. శారీ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా అండి? ఎందుకంటే చాలాసార్లు ఓపెన్ చేసి చూపించా కాబట్టి ఇప్పుడు జస్ట్ చూపించేస్తున్నా కలర్ కో కలర్ కోసం అనమాట. ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లో అండ్ రెడ్ అండి. ఇది రెడ్ కూడా కాదు, మెరూన్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి బచ్చల పండు రంగు కలరు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఓకేనా అండి? ఇది వచ్చేసి బ్రింజల్ కలరు, బ్రింజల్ కలర్కి ఎల్లో అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూకి red combination, red and pink mixed colour ఉందన్నమాట. ఇంకా ఇది ఫోర్త్ టైం చేస్తున్నా అండి, ఇంకా ఫిఫ్త్ టైం చేయను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. బచ్చల పండు రంగుకి రా ఇది వచ్చేసి రిన్ బ్లూ అండి, రిన్ బ్లూ కలర్. ఓకే అండి, ఇంకా అదే ప్యాటర్న్లో ఇది కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. విస్కో జార్జెట్లోనే ఇది డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా చేశాను లాస్ట్ టైము, జస్ట్ నార్మల్ చూపిస్తున్నా చూడండి. చాలామంది గ్రీన్ కలర్ కావాలి, గ్రీన్ కలర్ కావాలని చాలామంది అడిగారండి. సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది. ఓకేనా అండి? శారీ కాస్ట్ చెప్తాను.
ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ మీద పింక్ కాంబినేషన్లో ఉందన్నమాట. బాందిని డిజైన్ ఉంది. Sari all over thread weaving తోటి ఉందన్నమాట. viscose చాలా బాగుందండి. ఇది వచ్చేసి రెడ్, రెడ్ మీద ఎల్లో బాందిని viscose గ్యాప్ బోర్డర్ అండి. Red combination blouse. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్, బ్రింజల్ కలర్ మీద స్కై బ్లూ బాందిని డిజైన్లో gap border, satin cloth gap border. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే శారీ ఓపెన్ చేయడం లేదు అనుకుంటారు కదా అండి. నాది ఓల్డ్ వీడియోస్లో శారీలు ఓపెన్ చేసి చూపించినవి ఉంటవి. మీరు ఒకసారి కావాలంటే నా ఓల్డ్ వీడియోస్ ఉంటే అవి చూడండి. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ మీద ఎల్లో కాంబినేషన్ బాందిని డిజైన్ తోటి ఉందన్నమాట. Gap border, sari all over thread weaving తోటి గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ పింక్ అండి. ఈ శారీ అయితే చాలా చాలా మంది అడిగారండి. సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది. చాలా అంటే చాలా మంది అడిగారు. ఓకే అండి, శారీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి seven hundred and thirty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ టైం నేను పెట్టింది ఫైవ్ సెవెంటీ ఫైవ్ కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి మేడం అని అందరూ అనుకుంటారేమో. ఇది నేను సెకండ్ టైం పెట్టిన టైప్ మోడల్ అనమాట, థర్డ్ టైం పెట్టిన టైప్ మోడల్ కాదు ఇది. ఎందుకంటే ఇది గ్యాప్ బోర్డర్ వచ్చింది, డబల్ బోర్డర్ డబల్ లైన్ తోటి వీవింగ్ ఉంది కదా, అందుకని ఇది seven thirty rupees free shipping అండి. ఓకేనా అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా అండి, మీకు ఆల్రెడీ ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది. జార్జెట్ మీద డబల్ కలరు, ఇది వచ్చేసి గోల్డ్ ప్రింట్ అండి, చాలా బాగుంది. నక్లీస్ టైపు డిజైన్ అనమాట. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. శారీ వచ్చేసి ఇలా ఉందండి. బాటిల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ మీద గోల్డ్ ప్రింట్ వచ్చేసింది అనమాట. లైన్స్ వైజ్గా పికాక్స్, ఇక్కడ వచ్చేసి పికాక్స్ ప్రింట్ అండి.
పికాక్ డిజైన్ కనిపిస్తుంది కదండి. నేను ఇది శారీ కాస్ట్ చెప్తానండి. మన దగ్గర శారీ కాస్ట్ ఎందుకంటే లాస్ట్లో మెన్షన్ చేసేది మీకు ఐడియా ఉండే ఉంటుంది. మన దగ్గర sarees చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ముందే చెప్తే థ్రిల్ ఉండదు కదా అని లాస్ట్లో చెప్తున్నా అనమాట, అంతే. వీడియో మొత్తం చూడండి, శారీ కాస్ట్ ఎంత అని అడగకుండా ఒకసారి వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది మీకు. ఓకేనా అండి? ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు బోర్డర్. ఇది చాలా బాగుందండి, రిచ్గా ఉంది శారీ. ఇచ్చేసి ఇదండి. శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్లోనే ఇస్తాడండి, కాంట్రాస్ట్ అనమాట. సపరేట్గా ఇచ్చాడు బ్లౌజ్ పీస్. బ్లౌజ్ ఎల్లో మీద గోల్డ్ ప్రింట్ అండి, ఎల్లో మీద గోల్డ్ ప్రింట్ ఇచ్చాడు, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా ఉందన్నమాట. ఓకేనా అండి? చాలా బాగుందండి శారీ. ఇందులో కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ అండి. అసలు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ చాలా బాగుందండి ప్రింట్ కాంబినేషన్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ అయితే ఏ కలర్కి ఆ కలరే వావ్ అనిపించేలా ఉన్నాయండి. వెంటనే శారీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి అండి. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్కి ఇది గంధం కలర్లో ఉందండి. ఎల్లో కాదు, అట్లా గంధము కాదు, మిక్స్డ్ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఎలా అయితే ఉందో సేమ్ ప్యాటర్న్లో ఇస్తాడు, కాంట్రాస్ట్ బాగుందండి బ్రింజల్ కలరు. ఇది వచ్చేసి బ్లూ అండి, రిన్ బ్లూ ఉంది కదా, రిన్ బ్లూకి పింక్ బార్డర్ ఇచ్చాడు. పింక్ బ్లౌజ్ వస్తుంది దీనికి, బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి నావీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. నావీ బ్లూకి పింక్ బార్డర్, బ్లౌజ్ కూడా పింకే ఉంటుందండి. పింక్కి రిన్ బ్లూ అండి, పింక్కి.
శారీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Bottle green pink border. ఇది వచ్చేసి బచ్చల పండు రంగు అండి. బచ్చల పండు రంగుకి రామా గ్రీన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. బచ్చల పండు రంగుకి రామా గ్రీన్. ఇక్కడ వచ్చేసి పికాక్స్ అండి, పికాక్ వీవింగ్తో ఉందన్నమాట. బ్లౌజ్ కూడా రామా బ్లూనే వస్తుంది. ఓకే అండి, శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four hundred and eighty rupees మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ చెప్తున్నా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి four hundred and eighty rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అండి, నేను చూపించిన sarees ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి అండి. ఓకేనా అండి, thank you.